మీ అయ్య మాకు నేర్పినాడు అంతులేని తాగుడు. ఇలా అట్లా అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇలా మళ్ళీ
కాదన్న, kcr దగ్గర ఉండి తాగిపించి నేర్పించిండు. మీరు మీరు పాడేటోళ్ళు రాసేటోళ్ళు కూడా భలే రాస్తారు అనిపిస్తుంది.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు అన్న అట్టగా అన్న, ఇప్పుడు మామూలుగా మనిషి గుణం, మనిషి సహజ గుణం ఏంటంటే ఇక్కడ పప్పు ఉంటుంది, ఆడ మటన్ బిర్యానీ ఉంటుంది. మనం ఏం దేని ప్రిఫర్ చేస్తాం? మటన్ బిర్యానీ తిందాం అంటాం. మామూలుగా ఇక్కడ ఏం లేకుండా ఆడ పప్పు ఉంటే అదే తినాలనిపిస్తాం. ఇలా ఎదురుగా ముందు కూర్చోబెట్టి గల్లీకి ఒక వైన్స్, ఆడ వైన్స్ ఏదో చిన్న ఆపద వచ్చే ఆపద వచ్చే దిగులు ఉంటే ఏమనిపిస్తుంది? పోయి ఒక పెగ్గ వేసుకుందాం, బీరు తాగుదాం, అట్లా అట్లా కంటిన్యూగా అయిపోయింది. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎలా సంపాదించి పెట్టుకుంటూ kcr ఎలా ఎలా
దాని మర్మం ఏంటంటే ఎవరన్నా దాని మర్మం ఏంటంటే అందరు తాగుబోతాడు అని తిట్టిండ్రు. బిడ్డ నన్ను తాగుబోతాడు అంటారా, ఇంటికోటి పెడతా
నన్ను మీరందరూ కూడా తాగాలంటే అట్లా చేసిండు
అందరం తాగితే
అని ఇంటికోటి పెట్టి.
ఆయన అంటూ అంతే.
అనేటోడు ఉన్నాడు. ఇప్పుడు నిజంగా రాష్ట్రంలో చాలా మంది తాగుతారు కదా మరి.
అన్న మీకు
పాపం kcr ఒక్కడే మొత్తం రాష్ట్రంలో ఉన్న మందంతా తాగినట్టు తాగుబోతూ తాగుబోతని
అన్న అన్న ఇలా మీకు చేసిండు అన్న.
రాష్ట్రం
గల్లీ దాటింది రో లిక్కరు బుడ్డి, నేడు ఢిల్లీ చేరింది రో లిక్కరు బుడ్డి. అంటే గల్లీలో ఉన్న బిజినెస్ ఇలా అడిపోయిందంటే ఢిల్లీ దాకా పోయింది. అంటే మీకు వాస్తవానికి కేజ్రీవాల్ ఒక ప్రజాస్వామ్యంగా కొంచెం మంచి పరిపాలన చేస్తారు అనుకున్నాం, కానీ కేజ్రీవాల్ను కూడా ఇలా అంతే అంతే మంచిగా కూడా చెడిపోయాడు చెడిపోయాడు.
మంచోని కూడా చెడగొట్టారు. చెడ్డోడు సావాసం చేస్తే మంచోడు కూడా చెడిపోతాడు.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే బీఆర్ఎస్ అని దేశం మొత్తం ప్రధానమంత్రి అయితే అని అటు ఇటు మొత్తం తిరిగిండు. ఇలా వీరు ఇప్పుడు నిజమైన నాయకులు, రాష్ట్రాలకు ఉన్న నాయకులు ఏమనుకుంటారంటే అమ్మ చెడును దూరం పెట్టుకోవాలని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రలో ఉన్న రైతు సంఘ నేతలు అందరూ అమ్మ ఈ షడ్డంతో మనం దోస్తాం చేస్తే మన షడ్డంలో అయిపోతాయని వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ అందరూ రాజీనామా చేశారు.
రైట్, లాస్ట్కి ఒక పాట. ఇప్పుడు గో kcr అన్నోడు మన రాజకీయంగా ఓడిపోయిండు. ఆ పార్టీ మరొక టీడీపీ పార్టీ కావాలా తెలంగాణలో.
అయిపోతుంది అన్న నెల రోజులు
మీ పాటతోనే ఇప్పుడు ఈ పాట వాడితే విని బాగా మన తెలంగాణ యువకులంతా విని కసిగట్టి పసిగట్టి మొత్తం ఫామ్ హౌస్లోనే జీవితాంతం ఉండాల. డోరేసి మొత్తం పైనుంచి కూడా కప్పేసి అందులోనే ఉంచి తా
అన్నా. ఇయ్య మేము మేము చెప్పినాం కదా, అది ఇప్పటి ఇప్పుడు మన మన అన్న వీరన్న మారోజు వీరన్న రాసిండు పాట. బాంచోళ్ళని బందామేసి శూద్రులుగా ముద్ర వేసి మన తాతల తండ్రుల నుంచి మన బతుకులు మంటల గలిపి పైకొచ్చిన పెద్దరీకమది పడగట్టి పొడగొట్టుతున్నది, అగ్రకుల విషము గక్కుతున్నది, అందుకో రగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకు, అందుకో రగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకు, మాయితో పుట్టినోన్ని మల్లె పువ్వులే గడిగి ఎగదుడిసి దిగాదుడిసి జీడి మంటలను చూపి జీడి మంటలను చూపి దిష్టి పూసలను గట్టి మంత్రసానులై మన తల్లులు సేవను చేస్తే పెరిగి పెద్దగై దొరలెక్క నీలుగుతున్నారు. ఇలా ఎందుకంటే ఈ దొరలు ఇలా రేపు రేవంత్ రెడ్డి సార్ రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా అంటే ఇప్పటి వరకు అయితే ఇంకా వంద రోజులే కానా కొంచెం నో కామెంట్.
రేవంత్ రెడ్డి రూలింగ్ ఎట్లా అనిపిస్తుంది అన్న? నో కామెంటా?
ఎందుకంటే వచ్చారు ఇప్పుడు ఇప్పుడు మన టీఆర్ఎస్ వాళ్ళు కూడా అన్నారు కదా, ఏమన్నా మేము ఇప్పుడే పుట్టినాము, ఆరు నెలల పిల్ల ఉరుకుతాడా, ఆరు సంవత్సరాల నెలలకు ఉరుకుతాడా అని అన్నాడు. పది సంవత్సరాల తర్వాత ఈ విధంగా అయింది. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య పరిపాలన చేస్తే గుండెలో పెట్టి.
కాదన్నా మీరు ఇట్లా.